నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో వివిధ రంగాలలో విశిష్ట సేవలను అందించిన ఐదుగురు మహిళలను ఎంపిక చేసి శాలువాలతో క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు పుల్లూరి సతీష్ కుమార్ మాట్లాడుతూ, ఈరోజు ప్రపంచంలో మహిళలు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా సేవలందిస్తూ ముందుకు దూసుకు వెళ్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి ఎలుగురి మధుబాబు, కోశాధికారి సైఫా రాజశేఖర్, వి జనార్దన్, అర్వపల్లి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. నా తోటి మహిళలందరికీ శుభ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా యొక్క ప్రిన్సిపల్ అయిన ఆర్కే సార్ గారికి సంతోషంలో పాటలు రావట్లేదు. హృదయపూర్వక నా యొక్క కృతజ్ఞతలు ఆర్కే సార్కి, అలాగే రోటరీ క్లబ్ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. వాసవి క్లబ్ సభ్యులందరికీ నా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఒకసారి అందరికీ మహా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మేడం గారు అత్తగారిని వేదిక
ఫెలిసిటేషన్ ఇవ్వడము, ఈ అర్హత నాకుందని భావించి నాకు ఇంతమంది మధ్యలో నాకు ఇంత ఫెలిసిటేషన్ ఎంకరేజ్మెంట్ చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అండ్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అండ్ ఆధ్యాత్మికంగా కూడా ఇవాళ చాలా స్పెషల్ డే మనందరికీ. స్పిరిచువల్ గా మనం ప్రోగ్రెస్ అవ్వడానికి ఇది ఒక మంచి స్టెప్ మనకి మహాశివరాత్రి అనేది ప్రతి ఇయర్ మనకి. అండ్ ఈ రోజు ఉమెన్స్ డే జరుపుకోవడము, అండ్ ఇక్కడ వాసవి సొసైటీ వాళ్ళు, వాసవి క్లబ్ వాళ్ళు అందరికీ ఎంకరేజ్మెంట్ ఇవ్వడానికి ఇలాంటి స్టెప్ తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much. Happy Women's Day.
Aitha Srilatha గారు.
నేను ఐసీడీఎస్ ప్రాజెక్ట్ లో పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నుంచి సేవాభావంతో ఒక కార్యకర్తగా పనిచేస్తున్నా. ఇంతకుముందు గ్రామ పంచాయతీలో చేశాను. ఇప్పుడు మున్సిపాలిటీ ఎయిటీన్త్ వార్డులో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. మా సేవను గుర్తించి మన వాసవి క్లబ్ వాళ్ళు నన్ను సగౌరవంగా గౌరవించి సన్మానించినందుకు వారికి చాలా కృతజ్ఞతలు. అలాగనే ఇలా శివరాత్రి శుభాకాంక్షలు, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాను.
మరొకసారి వాసవి క్లబ్ ఇల్లందు తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరియు మహాశివరాత్రి పర్వదిన
శుభాకాంక్షలండి. ఆడదంటే మూడు అక్షరాల పదం కాదండి, ఆడదంటే మూడు ముల్లోకాల నేలే ఆది పరాశక్తి. ఎందుకంటారా, మన కుటుంబంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని పరిష్కారాలు వచ్చినా ఆ పెద్దలని పిల్లల్ని అందరినీ ఒక జాతిగా నడిపించి కుటుంబంని ఒక తాటిగా నడిపిస్తుంది మహిళ. అందుకని మా ఆడవాళ్ళని అంటారు, ఆడాళ్ళు మీకు జోహార్లు అని. చాలా thank you నాకు ఈ అవకాశం ఇచ్చిన వాసవి క్లబ్ వాళ్ళకి.
ప్రత్యేకంగా ఒక దినం అనేది అయితే ఏమి ఉండదు. ప్రతిరోజు ఉమెన్స్ డేనే చెప్పొచ్చు. ఏంటంటే వాళ్ళ గుర్తింపు కోసం, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఒక రోజు జరుపుకోవటం తప్పితే ప్రతిరోజు మహిళలంటే ఉమెన్స్ డే అంటే ప్రతిరోజు ఆడది ప్రతి దాంట్లో లేనిదంటూ లేదు. ప్రతి విషయం నీళ్ళలో, ఆకాశంలో, నేల మీద, పంచలోహాల్లో కూడా ఆడ పనిచేస్తున్నారు. ఆడది అంటే మనకు ఊపిరి ఆడదు, అసలు ఆడదే లేకుండా ఊపిరి ఆడదు. అంతే. ఈ అవకాశం ఇచ్చిన వాసవి క్లబ్ అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you అండి. Thank you.
Lakshmi happy birthday to you. Happy birthday to you.
ఆడవాళ్ళందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ ఇప్పుడు దాకా చాలా గొప్పగా చెప్పారు ఆడవాళ్ళ గురించి, స్త్రీ శక్తి గురించి. అందరికీ తెలిసే విధంగా అందరికీ తెలిసే విధంగానే అమ్మవారి స్వరూపం అంటేనే.
ఇల్లందు ఇల్లందు వాసవి క్లబ్ వారి సభ్యులందరూ మహాశివ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు పవిత్రమైన మహాశివరాత్రి సందర్భంగా శ్రీ ఉమాగణపతి శివాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న వారికి ఒక ఐదుగురు మహిళలని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య పెద్దలు మరియు ఇల్లందు పుర ప్రముఖులు మరియు వాసవి మిత్రులు, ఉమాగణపతి శివాలయ కమిటీ సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. మరియు సాయంత్రము ప్రసాద వితరణ వాసవి క్లబ్ తరఫున ఉమాగణపతి శివాలయంలో ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు మా ఇల్లందులో గత కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి క్లబ్ వారు నిర్వహిస్తున్నారు. ఇది దానిలో భాగంగా మా కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ లాగా మేము ఎన్నో నిర్వహించుకుంటాము, చేస్తాము. మాకు ఈ సహక సహాయాలు అందించిన వారందరికీ శుభాభినందనలు. జై వాసవి.
జై వాసవి, జై వాసవి, ఓం నమః శివాయ, జై వాసవి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.